బ్రహ్మసూత్ర భాష్యంలో అధాతో బ్రహ్మ జిజ్ఞాస అన్నప్పుడు బ్రహ్మ అధ అంటే ఇప్పుడు, ఇక ఇక ముందు అని అర్థం. ఎప్పుడు, దేని తర్వాత అని పెద్ద మీమాంస చేశారు పండితులు. సముద్రం అంత లిటరేచర్ ఉంది దాని మీద. అంటే చాలామంది సంసారంలో బాధ్యతలు అయిపోయిన తర్వాత పిల్లలు ఇలాంటివి చెప్పారు. అది కాదు, ఏ కర్మ చేత నీకు రుణములు తీరుతాయో, నీ నుంచి ఇతరులు ఆశించేది ఏమి మిగలకుండా ఉంటుందో, వివాహాలే కావచ్చు, పిల్లలవి, బయట రుణాలు కావచ్చు, ఉద్యోగ ధర్మం కావచ్చు, తల్లిదండ్రులు సేవించడానికి ఇంకా రుణం వల్ల ఉండిపోయి ఉండవచ్చు, లేదా పూర్వం తండ్రి చేసినటువంటి కర్మలలో లోపం, లేదా తండ్రి చేసిన రుణం తీర్చడం, ఆ కర్మలలో ఉండే లోపాన్ని తాను సరిదిద్దేటటువంటి బాధ్యత కలిగిన కుమారుడిగా ఉండవచ్చు సంసారంలో. ఇలాంటివన్నీ అయితే నీకు జ్ఞానం కోసమని నీకు ఒక కొత్త అంగణంలో ప్రవేశిస్తావు అని అన్నారు.